Christ నాథుని యందు ప్రియా సహోదరి సహోదరులారా, సామాన్య నాల్గవ ఆదివార ధ్యానాంశానికి మీకు స్వాగతం. ఈరోజు మనం ఆలకించే సువార్త పఠనము మార్కు సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై ఎనిమిది వరకు ఉన్న వచనాల నుండి గ్రహింపబడినటువంటిది. ఈ పఠనాన్ని ఆధారంగా చేసుకొని కొంతసేపు మనము ధ్యానించుకుందాం. ఈరోజు ప్రభువు యొక్క అధికారాన్ని గురించి మనము సువార్త పఠనంలో ఆలకిస్తూ ఉన్నాము. యేసు ప్రభు యొక్క అధికారం గురించి రెండు వాక్యాలలో ఈనాటి సువార్త పఠనంలో మనము ఆలకిస్తాం. మొదటి వాక్యము మార్కు సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో మనకు ఈ విధంగా కనబడుతుంది. యేసు బోధకు అచటనున్నవారు ఆశ్చర్యపడిరి, ఏలయన ధర్మశాస్త్ర బోధకుల వలె కాక అధికారపూర్వకముగా ఆయన బోధించెను. అధికారపూర్వకముగా అనేటువంటి మాట ఈ వాక్యంలో మనము గమనించగలం. ఇక రెండవ వాక్యం ఈనాటి సువార్త పఠనంలో మనము ఆలకించేటువంటిది మార్కు సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో ఈ విధంగా వ్రాయబడింది. అంతటా అచ్చటి వారందరూ ఆశ్చర్యపడి, ఇది ఏమి, ఈ నూతన బోధ ఏమి? అధికారముతో ఆజ్ఞాపింపగా అపవిత్రాత్మలు సహితము ఈయనకు లోబడుచున్నవి అని తమలో తాము గుసగుసలాడుకొనసాగిరి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రెండు వాక్యాలను ఆధారంగా చేసుకొని యేసు ప్రభు యొక్క అధికారము గురించినటువంటి కొన్ని విషయాలను మనము క్లుప్తంగా ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. ఈరోజు యేసు ప్రభు యొక్క అధికారానికి మూలమైనటువంటి విషయాలు ఏమిటో మనం చూద్దాం. Sources of Jesus authority. ప్రియ సహోదరి సహోదరులారా, మనము యేసు ప్రభు యొక్క అధికారానికి మూలము మూడు ముఖ్య విషయాలుగా అర్థం చేసుకోవచ్చు. మొట్టమొదటిది, యేసు ప్రభు అధికారానికి మూలము తండ్రియే. తండ్రి దేవుడే యేసు ప్రభు యొక్క అధికారానికి మూలము, కారణము. ఇక రెండవ విషయం, యేసు ప్రభు యొక్క అధికారానికి మూలము యేసుని యథార్థత.
Genuineness of his person అని మనం అంటాం. కాబట్టి యేసుని యథార్థతే అతని యొక్క అధికారానికి మూలముగా మనము రెండవ విషయం చెప్పుకోవచ్చు. ఇక మూడవది ఏమిటి అంటే, యేసు ప్రభువుకు ప్రజలతో ఉన్నటువంటి అనుబంధమే ఆయన అధికారానికి మూలం. His closeness to the people. ఈ విధంగా మూడు ముఖ్యమైనటువంటి విషయాలు యేసు ప్రభు యొక్క అధికారానికి మూలమైన విషయాలుగా మనము గుర్తించగలం. మరి ఈ మూడు విషయాల గురించి మనకు బైబిల్లో ఉండేటువంటి కొన్ని వాక్యాలు కూడా సహాయపడుతూ ఉన్నాయి. కాబట్టి ఆ వాక్యాలను కూడా మనము ధ్యానిస్తూ తద్వారా యేసు ప్రభు యొక్క అధికారము గురించినటువంటి విషయాలను మనము మన మనసుల్లో నిలుపుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొదటిగా యేసు ప్రభు అధికారానికి మూలము దేవుడే అని మనం చెప్పుకున్నాం. దానికి సంబంధించినటువంటి కొన్ని వాక్యాలను మనము సువార్తల నుండి గ్రహించటానికి ప్రయత్నం చేద్దాం. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము రెండవ వచనంలో మనము ఈ విధంగా చదువుతాం. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము యేసు ప్రభు యొక్క గురుత్వ ప్రార్థనగా మనం చెప్తాము. మరి ఆ ప్రార్థనలోని రెండవ వాక్యం ప్రభు ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నారు. నీవు నీ కుమారునకు అప్పగించిన వారందరకు ఆయన నిత్య జీవము ప్రసాదించుటకు నీవు ఆయనకు మానవులందరిపై అధికారమును వసగితివి అని. ప్రియ సహోదరి సహోదరులారా, తండ్రి దేవుని నుండి తనకు అధికారము ఇవ్వబడింది అనే విషయాన్ని యేసు ప్రభు ప్రార్థన చేస్తూ ఆ ప్రార్థనలోనే వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి యేసు ప్రభు యొక్క అధికారానికి మూలము తండ్రి అనే విషయాన్ని ఇక్కడ మనము గ్రహించవచ్చు ప్రియ సహోదరి సహోదరులారా. ఇంకొక వాక్యాన్ని కూడా మనం చూద్దాం. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనంలో మనము ఈ విధంగా చదువుతాం. యేసు ప్రభుని దివ్యరూపధారణ ఘట సమయంలో అప్పుడు ఒక మేఘము వారిని ఆవరించెను. ఆ మేఘమండలము నుండి ఈయన నా ప్రియ కుమారుడు, ఈయనను ఆలకింపుడు అని ఒక వాణి వినిపించెను.
స్వయాన తండ్రి ఇతనిని ఆలకించండి అనేటువంటి ఆజ్ఞ ఇవ్వడం అనేటువంటిది అక్కడ మనము ఆలకిస్తూ ఉన్నాం. కాబట్టి తండ్రి నుండి యేసు ప్రభు యొక్క అధికారము అనే విషయం ఇక్కడ కూడా మనకు అర్థమవుతుంది. ఇక మూడవ వాక్యం ప్రియ సహోదరి సహోదరులారా, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో మనము ఈ విధంగా ఆలకిస్తాం. యేసు వారి దగ్గరకు వచ్చి వారితో, ఇహపరములందు నాకు సర్వాధికారమియ్యబడినది అని పలుకుతారు. ఈ విధంగా ప్రియ సహోదరి సహోదరులారా, తన అధికారము మానవుల నుండి కాక తన అధికారము దేవుని నుండే వచ్చింది అని యేసు ప్రభువే తన మాటల్లో వ్యక్తం చేయడం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇది యేసు ప్రభు అధికారానికి మూలము అని మనము గ్రహించాలి. ఇక రెండవ విషయం, యేసు ప్రభు అధికారానికి మూలము ఆయన యొక్క యథార్థత, జెన్యున్నెస్ ఆఫ్ his person. ప్రియ సహోదరి సహోదరులారా, మరి యేసు ప్రభు యొక్క యథార్థతే అతని యొక్క అధికారానికి మూలం అని చెప్పడానికి బైబిల్లో ఉండేటువంటి ఒకటి రెండు వాక్యాలను మనము పరిశీలించడానికి ప్రయత్నం చేద్దాం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో మనము ఈ విధంగా చదువుతాం. యేసు వారితో, నన్ను పంపిన వాని చిత్తమును నెరవేర్చుటయు ఆయన పనిని పూర్తి చేయుటయు నా ఆహారము. యేసు ప్రభు పూర్తిగా దేవుని మీద ఆధారపడి దేవుని యొక్క కార్యము మీదే తన మనస్సును లగ్నం చేశారు అనే విషయం మనకు ఈ వాక్యం ద్వారా బోధపడుతుంది. వాస్తవానికి యేసు ప్రభు తన బాల్యములోనే తన పని ఏమిటో తల్లిదండ్రులకు వివరించడం మనము లూకా సువార్తలో ఆలకిస్తాం. రెండవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనము, మీరు నా కొరకు ఏల వెదకితిరి? నేను నా తండ్రి పని మీద ఉండవలయునని మీకు తెలియదా అని ఆయన బదులు పలికెను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, యేసుని యొక్క యథార్థత, యేసుని యొక్క సత్యసంధత, ఆయన ఏ కార్యము మీద వచ్చారో, ఆయన ఏ పని మీద అయితే ఉన్నారో దాని నుండే అతని యొక్క అధికారం వచ్చింది అనే విషయం ఇక్కడ మనకు బోధపడుతూ ఉంది. ఇక మూడవ విషయం, యేసు ప్రభు యొక్క అధికారము ఎక్కడి నుండి వచ్చింది అంటే యేసు ప్రభువుకు ప్రజల మీద ఉండేటువంటి ప్రేమ లేదా ప్రజలతో ఆయనకు ఉన్నటువంటి అనుబంధం, దాని నుండి యేసు ప్రభు యొక్క అధికారం వచ్చింది అని మనం చెప్పగలము. ప్రియా సహోదరి సహోదరులారా, మన కుటుంబాలలో కూడా మనము మన బిడ్డలను ఎంతగానో ప్రేమిస్తాం, మన వారిని మనం ఎంతగానో ప్రేమిస్తాం. కాబట్టి వారి మీద మనకు అధికారం ఉంది అని మనము వారిని మందలించడానికి కానీ, వారిని మనము సరైనటువంటి మార్గంలో రెండు మాటలు గట్టిగా మాట్లాడి చెప్పడానికి కానీ మనము ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఇదంతా వారి మీద ఉండేటువంటి ప్రేమను బట్టే ప్రియ సహోదరి సహోదరులారా మనం చేయగలుగుతాం. అదేవిధంగా యేసు ప్రభు యొక్క అధికారము ఆయనకు ప్రజల మీద తనకు ఉండేటువంటి ప్రేమను బట్టే వచ్చింది అని కూడా మనం చెప్పగలం. కాబట్టి ఆయన అధికారానికి మూలము ఆయనకు ప్రజలతో ఉన్నటువంటి సన్నిహిత సంబంధం, ఆయనకు ప్రజల మీద ఉన్నటువంటి ప్రేమ. దీనికి సంబంధించి మనము మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఆరో వచనంలో ఈ విధంగా చదువుతాం. నిస్సహాయులై బాధలతో మ్రగ్గుచు కాపరిలేని గొర్రెల వలె చెదరియున్న జనసమూహమును చూచి ఆ కరుణామయుని కడుపు తరుగుకొని పోయెను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్యము యేసు ప్రభు యొక్క కారుణ్యము ఎలా ప్రజల మీదకు ప్రవహించిందో మనము అర్థం చేసుకోవడానికి దోహదపడేటువంటి ఒక ముఖ్యమైనటువంటి వాక్యం. మరి ఆయన ప్రజలను ఎంతగా ప్రేమించారో, వారి గురించి ఆయన ఎంతగా ఆ సమయములో బాధను పడ్డారో అక్కడ మనము గ్రహించగలం. కాబట్టి యేసు ప్రభు యొక్క అధికారము ఆయనకు ప్రజల మీద ఉండేటువంటి ఆ ప్రేమను బట్టి వచ్చింది అని మనం చెప్పగలం. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విషయాలను మన వ్యక్తిగత క్రైస్తవ జీవితాలకు మనము అన్వయించుకోవడానికి ప్రయత్నం చేస్తే మనము కూడా మన మన పరిధిల్లో మనకు ఇవ్వబడినటువంటి అధికారానికి కేంద్రము దేవుడే అని మనము గుర్తెరిగి జీవించాలి. అదేవిధంగా మనకు ఇవ్వబడినటువంటి కార్యములను, పనులను మనము యథార్థవంతంగా నిర్వర్తిస్తూ ఉండేటప్పుడు ఆ యథార్థత నుండే మన అధికారం అనేటువంటిది మనకు వస్తుంది అని మనం గ్రహించాలి. ఉదాహరణకు ఒక అధికారి తన పనిని లంచము తీసుకోకుండా చేయగలిగితే, యథార్థంగా చేస్తే అతడు ఆ కార్యము నుండే తన అధికారాన్ని పొందుతూ ఉన్నాడు. లంచగొండితనము లేకపోవడము నుండే తన అధికారాన్ని అతడు పొందుతూ ఉన్నాడు అనేటువంటి విషయాన్ని గ్రహించాలి. కాబట్టి మన యథార్థత అనేటువంటిది మనకు అధికారాన్ని ఇచ్చేటువంటి అంశంగా మనము ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. ఇక ఆఖరుగా మనకు ఇతరుల మీద ఉండేటువంటి అధికారము వారి మీద మనకు ఉండేటువంటి ప్రేమ నుండి పుట్టినదై ఉండాలి. వారి మీద యజమాయిషీ చేయడం అనేటువంటిది మన అహంకారం నుండి వచ్చినదై ఉండకూడదు. ఈ విషయాలను మనము మన మనసులో పెట్టుకోవాలి. ఇక ఈనాటి సువార్త పఠనం ద్వారా మనకు వచ్చేటువంటి రెండవ సందేశం ఏమిటి అంటే, యేసు ప్రభువు అపవిత్రాత్మను గద్దించినటువంటి ఆ మాటల నుండి ప్రభువు గురించినటువంటి కొన్ని విషయాలను మనము అర్థం చేసుకోగలము. మార్కు సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో మనము ఈ విధంగా ప్రభు యొక్క గద్దింపు మాటలను ఆలకిస్తాం. నోరు మూసుకొని వీని నుండి వెడలి పొమ్ము అని యేసు దానిని గద్దింపగా అది వానిని విలవిలలాడించి బిగ్గరగా అరచి వదిలిపోయెను. ప్రియ సహోదరి సహోదరులారా, అపవిత్రాత్మ ఆవహించినటువంటి ఆ వ్యక్తి యేసు ప్రభువును చూసినప్పుడు గట్టిగా కేకలు వేస్తూ, నజరేతు నివాసియగు యేసు, మాతో నీకేమి పని? మమ్ము నాశనం చేయవచ్చితివా? నీవు ఎవరవో నేను ఎరుగుదును, నీవు దేవుని పవిత్రమూర్తివి అని అరిచాడు. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు ఆ సైతాను యొక్క మాటలను ఏమాత్రము కూడా పట్టించుకోలేదు. దానికి బదులుగా యేసు ప్రభు ఆ సైతానుని గద్దించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు సైతానును గద్దించడం వెనుక ఆయన యొక్క ఉద్దేశమేమిటో మనము తెలుసుకోవడానికి, గ్రహించడానికి ప్రయత్నం చేద్దాం. మొదటిగా యేసు ప్రభువు సైతానుతో రాజీ పడడానికి, చెడుతో రాజీ పడడానికి ఈ లోకానికి రాలేదు. అందుకే యేసు ప్రభు సైతాను మాటలను అస్సలు పట్టించుకోలేదు. సైతాను వాస్తవానికి నీవు దేవుని పవిత్రమూర్తివి అని యేసు ప్రభు గురించి మంచి మాటలే పలికింది. అయినప్పటికీ యేసు ప్రభు ఆ మాటలకు ఏమాత్రము విలువను ఇవ్వకుండా ఆ సైతానుని గద్దించడం అనేటువంటిది చేయడం జరిగింది. కాబట్టి యేసు ప్రభు యొక్క మొదటి ఉద్దేశం ఏమిటి అంటే, ఆయన సైతానుతో రాజీ పడడానికి ఈ లోకానికి రాలేదు అని. చాలామంది యేసు ప్రభు యొక్క అద్భుత కార్యాలను చూసినప్పుడు ఈయన దెయ్యములకు అధిపతి బెల్జెబూల్ సహాయంతో ఈ పనులన్నీ చేస్తూ ఉన్నాడు అని విమర్శించడం జరిగింది. అయితే యేసు ప్రభు వారి యొక్క విమర్శలను త్రిప్పికొట్టడం అనేటువంటిది మనము సువార్త పఠనంలో చూడగలము. ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసు ప్రభు ఎప్పుడూ చెడుతో రాజీ పడమని, సైతానుతో రాజీ పడమని మనకు కూడా చెప్పడం లేదు. మనము దానికి వ్యతిరేకంగానే వెళ్ళాలి అని ప్రభు మనకు బోధిస్తున్నారు. ఇక యేసు ప్రభు సైతానును గద్దించడానికి ఉండేటువంటి ఇంకొక ఉద్దేశం ఏమిటి అంటే, సైతాను మాయ మాటల వలన తన యొక్క రక్షణ కార్యము నుండి ఆయన మరలిపోవడానికి ఏమాత్రము కూడాను ఆయన సిద్ధముగా లేరు. తన యొక్క పని మీదనే ఆయన సంపూర్ణంగా ఉన్నారు అనేటువంటి విషయాన్ని ఎరుకుపరచటానికి కూడా ఆయన ఆ మాటలను పలికినట్లుగా మనం చూడవచ్చు. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి సైతాను మాయ మాటల వలన తన ఉద్దేశము, తన జీవిత పరమావధి అనేటువంటిది ఆయన మరిచిపోరు అనేటువంటి విషయాన్ని ఈ గద్దింపు మాటల ద్వారా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక మూడవది, యేసు ప్రభు యొక్క ఉద్దేశం ఏమిటి అంటే, ఆ సైతానుని గద్దించడం ద్వారా తన నిజమైనటువంటి అధికారము తన మరణ పునరుత్థానాల ద్వారానే వ్యక్తమవుతూ ఉంది అని, సైతాను చెప్పేటువంటి మాటల ద్వారా కాదు అని కూడా ఆయన గుర్తించి మరి సైతానుని గద్దించడం జరిగింది. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఈ మూడు ముఖ్యమైనటువంటి విషయాలను బట్టి ప్రభువు సైతానుని గద్దించినట్లుగా మనము గ్రహించగలం. ఈనాటి ఈ సువార్త పఠనాన్ని మనము ఈ విధంగా ధ్యానిస్తూ ప్రభు యొక్క ప్రేషిత కార్యాన్ని ఏ విధంగా ఆయన తదేక దీక్షతో కొనసాగించారో అలానే మన మన బాధ్యతలను, మన కర్తవ్యాన్ని నెరవేర్చేటువంటి మంచి మనస్సును, స్థిరమైన చిత్తాన్ని అనుగ్రహించాలి అని ఈనాటి దివ్య బలిలో ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగల ప్రభువా, ప్రేమగల మా తండ్రి, ఈరోజు యేసు ప్రభు యొక్క అధికారానికి మూలం ఏమిటో మేము గ్రహించగలిగాము. ఆయన అధికారానికి తండ్రియే మూలము అనే విషయాన్ని గ్రహించాము. అదేవిధంగా చెడుతో ఏనాడూ రాజీ పడకూడదు అని యేసు ప్రభు యొక్క మాటల నుండి మేము గ్రహించాము. మేము కూడా ఆ యేసులాగనే యేసు మనస్తత్వంతో జీవించగలిగే వరాన్ని మాకు అనుగ్రహించమని మీ పరిశుద్ధ నామమున అడిగి వేడుచున్నాం తండ్రి. ఆమెన్.